జై శ్రీమన్నారాయణ. దివ్యజ్యోతి astrology ప్రేక్షకులందరూ కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడు నేను చెప్పబోయే శరన్నవరాత్రి దసరా మహోత్సవాల వీడియోని పూర్తిగా చూడండి. దివ్యజ్యోతి ఆస్ట్రాలజర్స్ ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ నెల అంటే సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు 9 రోజుల పాటు జరిగేటువంటి దసరా మహోత్సవాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. దసరా మహోత్సవాలు అంటే ఇవి పూర్తిగా అమ్మవారికి సంబంధించిన కార్యక్రమము. అంటే శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు, వసంత నవరాత్రులు. అంటే నవరాత్రులు అన్నప్పుడు రాత్రిపూట ప్రధానమైన పూజగా చేసేటువంటి పండుగగా తెలియచేస్తారు దీన్ని. అంటే ఇది ఒక మంత్రాన్ని సిద్ధి పొందడం కోసం, లేదంటే అమ్మవారి ఉపాసన విధానంలో చేసేటువంటి ఈ అమ్మవారి యొక్క అనేక రకాల ఉపాసనా విధానాలు ఉన్నాయి. అందులో మనం అమ్మవారిని సిద్ధింప చేసుకోవడానికి ఈ రాత్రి పూజా విధానం ప్రధానం కాబట్టి నవరాత్రి ఉత్సవములు అంటే అనేక రకాలుగా దీన్ని చెప్తారు. ఈ నవరాత్రి ఉత్సవములలో ప్రత్యేకంగా ఈ 9 రోజులు కూడా రాత్రిపూట పూజ చేయడం అనేటువంటిది చాలా ప్రధానం. అంటే ఉదయం కూడా పూజ చేస్తాము, యథావిధిగా ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము చేయడం ప్రధానమే. కానీ రాత్రి పూజా విధానం అందుకే నవరాత్రి ఉత్సవములు అని చెప్తాము. అంటే ఉదయం నుంచి కూడా సామాన్యంగా అందరూ ఉపవాసం ఉండి రాత్రిపూట అమ్మవారిని ఉపాసించి, అర్చించి, కుంకుమార్చనలు చేసుకొని అనేక రకాలుగా అమ్మవారిని ఆశీర్వచనాలు పొందుతారు. అయితే ఇక్కడ శైవ, వైష్ణవ, శాక్తేయ విధానాలలో అనేక రకాలుగా ఈ అమ్మవారిని అర్చన చేసుకుంటారు. అంటే మామూలుగా శైవ శాక్తేయ విధానాలలో అమ్మవారిని 9 రూపాలలో నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటారు. శ్రీ వైష్ణవ ఆగమ విధానంలో లక్ష్మీనారాయణులకు కుంకుమార్చనలు, అమ్మవారికి ప్రత్యేకంగా కుంకుమ పూజలు చేసుకొని అమ్మవారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఏది ఏమైనా 9 రోజులు శరన్నవరాత్రి ఉత్సవాలు అంటారు దీన్ని. శరన్నవరాత్రి అంటే శరత్కాల పౌర్ణమికి ముందు వచ్చేటువంటి ఆ శరన్నవరాత్రులలో, అంటే శరత్కాల పౌర్ణమి అంటే చాలా విశేషమైనటువంటిది. ఇప్పటి వరకు మనం పొందినటువంటి తాపము, వర్షాలు ఇవన్నీ కూడా పోయి ఈ శరత్కాల పౌర్ణమి నుంచి మనకి నెమ్మదిగా చలి అనేటువంటి కొత్త వాతావరణంతో మనందరం కూడా ఆహ్లాదమైన వాతావరణంలోకి వెళ్తాం. కాబట్టి శరత్కాల పౌర్ణమి అనేటువంటి చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కలిగిన పౌర్ణమి. అంటే దానికి ముందు వచ్చేటువంటి ఈ నవరాత్రులు అమ్మవారిని సేవించుకోవడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీదే కాకుండా ఈ యొక్క సకల సృష్టి మీద కూడా కలిగి ఆ తర్వాత వచ్చేటువంటి పౌర్ణమి ఏదైతే ఉందో ఆ పౌర్ణమి నుంచి మనందరికీ కూడా చల్లదనాన్ని ఇస్తుంది. ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి శరదృతువులో వచ్చేటువంటి ఈ ప్రథమమైనటువంటి పాడ్యమి నుంచి, అంటే ఆశ్వీజ పాడ్యమి నుంచి ఆశ్వీజ నవమి వరకు 9 రోజుల పాటు విశేషంగా అమ్మవారి అర్చనలు చేసుకుంటాము. జై శ్రీమన్నారాయణ.